Bigg Boss season 8 ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఇందులో భాగంగా ఏకంగా యష్మి నిఖిల్ నీ వల్లే నేను బ్యాడ్ అయ్యానంటూ లైవ్ లో సంచలన వ్యాఖ్యలు చేస్తుంది. ఇక ఇదంతా కూడా లైవ్ లో చోటు చేసుకుంది. ఇక అసలు విషయానికి వస్తే యష్మి నిఖిల్ వీళ్ళిద్దరూ కూడా కిచెన్ రూమ్ లో పనిచేస్తున్నారు. ఇక ఈ సందర్భంగానే యష్మి అంటుంది, నిఖిల్ నేను అనవసరంగా నీతో మాట్లాడి అలాగే నీతో ఫ్రెండ్షిప్ చేసి నేను చాలా బ్యాడ్ అయిపోయానంటూ నిఖిల్తో చెప్తుంటే నిఖిల్కి వెంటనే సిర్రెత్తి, యష్మి నువ్వు అలాంటి మాటలు ఎలా మాట్లాడతావు? నువ్వేమన్నా నాతో మాట్లాడమని నీకు చెప్పానా, లేకపోతే నాతో ఫ్రెండ్షిప్ చేయమని నీకు చెప్పానా? సోనియా బయటకు వెళ్ళిపోయిన తర్వాత నువ్వే నీ అంతటా నా దగ్గరకు వచ్చి పృథ్వీతోని స్నేహం చేశావు. మేమెప్పుడూ కూడా నిన్ను స్నేహం చేయమని అడగలేదు. అంతేకాకుండా నువ్వే ఒకానొక టైంలో ఒక సంచలనమైన వ్యాఖ్య చేశావు. ఆ రోజు నువ్వు వాష్రూమ్ దగ్గర కూర్చొని ఏం మాట్లాడావు? నీకు హెల్ప్ చేయాలంటే నా ఇంట్లో ఎవ్వరు చెప్పినా సరే నేను విన్ను, నీ తర్వాతే ఎవరైనా అంటూ చెప్పావు. మరి అది నేను చెప్పమంటే నువ్వు చెప్పావా, నీకు అనిపించి చెప్పావంటే నాకు అనిపించింది కాబట్టి నేను చెప్పాను అంటే మరి దీన్ని ఏమంటారు చెప్పు? నేను నీకు చెప్పి నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చెయ్యమ్మా, లేకపోతే నేను నీతో మాట్లాడినానంటే బాగుండేది. నేనేమన్నా నిన్ను కావాలని బ్యాట్ చేయడానికి కంకణం కట్టుకొని బిగ్ బాస్ హౌస్కి వచ్చాను అనుకుంటున్నావా ఏంటి? అసలు తప్పు అయితే నా వల్లే జరిగింది. నేను నీతో మాట్లాడి లేకపోయింటే నేనెందుకు నీతో మాటలు పడాల్సి వస్తుందంటూ నిఖిల్ కూడా ఎక్కడా తగ్గలేదనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే యష్మి ఒకనొక టైంలో ఇలా మాట్లాడుతూ, అనవసరంగా గౌతమ్ దగ్గర నేను బ్యాడ్ అయ్యానంటే నీకు చెప్పానా గౌతమ్ని నామినేషన్ చేయమని, లేకపోతే గౌతమ్తో మాట్లాడొద్దని, నిన్ను అక్క అని పిలిచినందుకు నీకు సిర్రెక్కింది కాబట్టి నువ్వు గౌతమ్ మీద రివెంజ్ తీర్చుకోవడానికి గౌతమ్తో గొడవ పెంచుకున్నావు. అంతేగాని నా గురించి గనక నువ్వు గౌతమ్తో గొడవ పడ్డావంటే అది నేను అస్సలు ఊరుకునే పరిస్థితే ఉండదు. అంతేకాదు బయట జనాలందరూ చూస్తున్నారు కదా అంటూ యష్మికి గట్టిగా ఇచ్చుకున్నాడు నిఖిల్. ఏదేమైనా సరే నిజం చెప్పాలి అంటే యష్మినే తనంతటి తాను నిఖిల్ దగ్గరికి వెళ్ళి పృథ్వీ దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్షిప్ చేసింది. ఒకానొక టైంలో నీ కోసం నేను ఎవరినైనా ఎదురిస్తానని చెప్పింది. మరి ఇలాగా నిఖిల్ వల్ల తన ఆట పోయిందని అనడం, నిఖిల్ వల్లే తను బ్యాడ్ అయ్యిందని అనడం ఎంతవరకు కరెక్ట్ అనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. ఏదేమైనా సరే నిఖిల్ని విన్నర్ అవ్వకుండా చాలా అదృష్ట శక్తులు ప్రయత్నం చేస్తున్నాయనే చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.